ఆహా, అందరూ వాట్సాపే చూస్తున్నారనుకుంటాను.
ఎంతో బుద్ధిమంతి చెప్పాను సార్, కానీ ఎవరు వింటలేదు.
సర్వనా సార్ అక్కడ?
సార్ రేంజ్ ఆఫీస్కి వెళ్ళారు.
ఓ అలాగా, అయితే నేను బయలుదేరుతాను. సరే, ఫారెస్ట్ ఎలా ఉంది? అందరూ జాలీగా ఉండండి, హై రేంజేగా.
మళ్ళీ వచ్చారా?
ఇదే ఈ డిపార్ట్మెంట్కి పట్టిన గతి, ఫారెస్ట్.
అందుకనే ఊర్లో వాళ్ళతో శాపాలు కానీ తిట్లు కానీ లేవు సార్. పేకాట ఆడే వాళ్ళ దగ్గర పిక్ ప్యాట్ కూడా కొట్టలేకపోయినా మేము ఇక్కడ హ్యాపీగా సంతోషంగా ఉన్నాం సార్.
<laughs> మన డిపార్ట్మెంట్ ఎప్పుడూ ఇంతే. అది లా అండ్ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి అలాగే ఉంది.
అవును.
మన భాస్కర్ కేసు ఏమైంది? వాడిని పట్టుకున్నారా?
ఇంకా లేదు సార్. దొరికితే నేను చెప్తాను, మీకు వాట్సాప్ చేస్తాను.
<laughs> వాట్సాప్ ఏం పంపించక్కర్లేదు, నేను ఇదో వెళ్ళేదారులు కనుక్కుని వెళ్దామని వచ్చా.
నేను పంపిస్తానులే.
సరే అయితే పంపించండి, మీకేం చేయాలనిపిస్తే చేయండి. తినడానికి జింక మాంసం ఉందా?
పనస పండు అండు మామిడికాయలు ఉండి కావాలా?
<laughs> సరే అయితే వస్తాను.
వస్తున్నా. నాకు తెలిసి ఈయన ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మన శరవణ సార్ పని పోతుంది ఖాయం.
ఏయ్!
<laughs>